ఎందుకంటే మనందరి మీద రక్షణ వస్త్రం కనపడాలి. కానీ లవొదికయ సంఘానికి ఏమంటున్నాడు తెలుసా? దౌర్భాగ్యుడు అంటున్నాడు. అంటే భాగ్యం పోగొట్టుకున్నవాడు అని అర్థం. దౌర్భాగ్యుడు, భాగ్యం పోగొట్టుకున్నవాడు. ఆ దిక్కుమాలినోడు అంటే అర్థం ఏంటో తెలుసా? ఉన్న దిక్కును కోల్పోయినవాడు. మనందరి దిక్కెవరు? దిక్కిక నీవే చక్కగా రావే, మిక్కిలి మ్రోకుదు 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 నీ చరణములే. చెప్పండి, మనందరి దిక్కెవరు? దిక్కుమాలిన వాడు అంటే దిక్కును పోగొట్టుకున్నవాడు అని అర్థం. మనందరి దిక్కై ఉన్న యేసును కోల్పోయినప్పుడు మనం దిక్కుమాలిన వాళ్ళ లెక్కలోకి వస్తాం. మనందరికీ దిక్కైన యేసును చిన్న చూపు చూసినప్పుడు, యేసును విసర్జించినప్పుడు మనం దిక్కుమాలిన వాళ్ళ లెక్కలోకే వస్తాం. ఈ ఈ పైన చెప్పిన తిట్లన్నీ యేసుకు లింక్ అయి ఉంటాయి చూడండి. ఫస్ట్ ఏమన్నాడు? దౌర్భాగ్యుడు అన్నాడు. అంటే భాగ్యం పోగొట్టుకున్నవాడు. మన భాగ్యం ఎవరు? సర్వకృపానిధివే, సంపదల ఘనివి, సర్వకృపానిధివే, సంపదల ఘని. దేవునికి మహిమ. చాలు. ఎవరు మన సంపదల ఘని? ఎవరు? మన భాగ్యం ఎవరు? మన దిక్కెవరు? కాబట్టి దౌర్భాగ్యుడు అంటే భాగ్యాన్ని పోగొట్టుకున్నావు, దిక్కుమాలుడు అంటే దిక్కును పోగొట్టుకున్నావు. మూడవది దరిద్రుడు. మనల్ని శ్రీమంతుల్ని చేసేది ఎవరు? మరి ఆయన్ని పక్కన పెట్టినప్పుడు ఏం దరిద్రుడు కాక శ్రీమంతుడు అవుతాడా? దీనికి కూడా పాట ఉంది. శ్రీమంతుడా దీనులను హీనులను. జాగ్రత్త జాగ్రత్త, పెద్దగా పాడితే మళ్ళీ ఇబ్బంది పడతారు. చిన్నగా పాడండి, పాడండి. ఏందండి రాదా? జ్ఞానులుగా శ్రీమంతులుగా మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా, మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా. దేవునికి మహిమ, హల్లెలూయా.